హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు అయితే మా ఇంటి దగ్గర అయితే ఫుల్ వర్షం అనమాట. మార్నింగ్ నుంచి చాలా వెదర్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట. వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ 2025 స్టార్ట్ అయిన తర్వాత జనవరి నుంచి ఇదే ఫస్ట్ టైం అనమాట వర్షం పడడం మా ఊర్లో, మా విలేజ్లో. ఈరోజు వెదర్ అయితే చాలా చాలా చల్లగా ఉందన్నమాట. మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది. రోజు అయితే ఫుల్ ఎండలో తట్టుకోలేకపోతున్నాము. ఇక్కడైతే ఏసీ కూడా వర్క్ చేయదు, విలేజ్ కదా, ఎందుకంటే కరెంటు సప్లై తక్కువగా ఉండడం వల్ల ఏసీ కూడా వర్క్ చేయదు, ఉన్నా కూడా లేనట్టే. చాలా ఎండలు అనమాట. ఈరోజు అయితే చాలా కూల్గా ఉంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మా విలేజ్లో ఎంత చక్కగా వాతావరణం ఉందో మీకైతే చూపించేస్తాను. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
వర్షంతో పాటు ఉరుములు మెరుపులు కూడా వచ్చినాయి అనమాట. చాలా పెద్దగా వర్షం అయితే పడింది. 7:30 అలా మార్నింగ్, ఎర్లీ మార్నింగే వర్షం పడింది. ఒక అరగంట పడింది అనమాట. తర్వాత వర్షం అయితే తగ్గింది. తగ్గిన తర్వాత మేము ప్రేయర్కి వెళ్ళిపోయాము. ప్రేయర్కి వెళ్ళిన తర్వాత ప్రేయర్లో కూర్చున్న తర్వాత కొంతసేపు అయ్యేసరికి మళ్ళీ 1 అవర్ అయిన తర్వాత వర్షం ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. మొత్తం చీకటి అయిపోయింది అనమాట. బయటకు చూస్తే చాలా చీకటి కమ్మేసింది. ఏంటి పట్టపగలు చీకటి అయిపోయిందని అనుకున్నాము. ప్రేయర్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ప్రేయర్ నుంచి మేము ఇంటికి వచ్చేసరికి వర్షం అయితే తగ్గిందనమాట. నేను ప్రజెంట్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పక్కనే చెరువు అనమాట. ఇంకా చాలా చల్లగా ఉంటుంది, చాలా గాలి అయితే వస్తుంది. ఇంకా పక్కనే చెరువు కాబట్టి ఆ చెరువు చుట్టూరు కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉంటాయి. నేను ప్రీవియస్ వీడియోస్లో మీకు చూపించాను చెరువు, మంచినీళ్ళ చెరువు చాలా పెద్దగా ఉంటుందని చెప్పి. ఇప్పుడైతే కూల్ వెదర్లో చూస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఈ కూల్ క్లైమేట్లో చెట్ల ఆకులు ఇవన్నీ ఊగుతూ చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను మా చెరువు గట్టును అయితే మీకు చూపిస్తాను. తప్పకుండా పల్లెటూరి వాతావరణాన్ని అయితే మీరు ఎంజాయ్ చేస్తారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మామిడి చెట్టు అనమాట, మా పెద్దనాయనమ్మ వాళ్ళ చెట్టు. చాలా కాయలు అయితే ఉన్నాయి. ఫుల్గా గాలేస్తుంది, కాయలు పడిపోతున్నాయి కింద అనమాట. చాలా పెద్ద చెట్టు అనమాట, పైకంటే వెళ్ళిపోయింది. అది కోయడం కూడా కష్టమే కాయలు.
ఇంకా చాలా చెట్లు కూడా పడిపోయినాయి అనమాట. ఈరోజు గాలి వేసిన గాలికైతే వర్షానికి చాలా చెట్లు, చాలా చోట్ల చెట్లు పడిపోయినాయి. మార్నింగ్ నుంచి మాకు ఇప్పటివరకు పవర్ కూడా లేదనమాట, కరెంటు కూడా లేదు ఇంట్లో. అంత పెద్ద వర్షం వచ్చిందనమాట, చాలా అంత పెద్ద గాలి వచ్చింది. చెట్లు చూడండి, కొబ్బరి చెట్లు ఎంత గాలి వేస్తుందంటే భయంకరంగా ఉందన్నమాట. మాకైతే చూడడానికి అయితే నాకు చాలా బాగుంది. నేనైతే మా చెరువు గుట్ట అయితే చూపిస్తాను. చెరువు దగ్గరికి వెళ్తున్నాను చూడండి. రోడ్డు అంతా ఎంత ఎలా అయిపోయిందో గందరగోళంగా, గాలి వేయడం వల్ల మొత్తం చెత్త చెదారం అంతా వచ్చి పడిపోయింది అనమాట రోడ్డు పైన. అది చూడండి, పచ్చి కొబ్బరాకులు కూడా నేలను పడిపోయినాయి కింద. అదే చెరువు అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. అమ్మ వాళ్ళ ఇల్లు ఇంకొక ఇల్లు ఉంటుంది, ఆ ఇంటి పక్కనే చెరువు. పచ్చి కొబ్బరి ఆకులు చూడండి ఎలా నేలను పడిపోయినాయో. ఇలా ప్రతి చోట ఆకులు అయితే పడ్డాయి, చెట్లన్నీ పడిపోయినాయి అన్నమాట. మందార పువ్వు కూడా పాపం కింద పడిపోయింది చూడండి ఎంత అందంగా ఉందో మందార పువ్వు. అలా ముందుకెళ్తే మునగ చెట్టు కూడా ఉంటుంది. మునక్కాయలు అయితే ఉన్నాయి చెట్టుకి. మునగ చెట్టు అయితే సేఫ్గానే ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్నగా ఉంది కదా, ఎత్తుగా ఉన్న చెట్లు అయితే పడిపోతాయి అన్నమాట. మునక్కాయలు అయితే ఉన్నాయి చెట్టుకి ఫుల్గా. ఇదేనండి చెరువు. నేను ప్రీవియస్ వీడియోస్లో మీకు అయితే షేర్ చేశాను మా చెరువు. మా చెరువు చుట్టూరు కొబ్బరి చెట్లు ఉంటాయన్నమాట. అటు పక్కకి వెళ్తే తాటి చెట్లు అవన్నీ ఉంటాయి. మీకు తాటి బుర్రలు ఇంతకుముందు వీడియో అయితే షేర్ చేశాను. చివరికి వెళ్ళిపోవాలి. ఇవన్నీ పొలాలు అన్నమాట అటు పక్కన. అవన్నీ కోతలు అయితే అయిపోయినాయి. మెట్లు ఇవి రేవని అంటారనమాట. మెట్లు ఇది చెరువులోకి దిగడానికి అనమాట. వాటర్ అవన్నీ తీసి తెచ్చుకుంటాము. ఆ మెట్ల నుంచి దిగి వాటర్ అవి తెచ్చుకుంటారనమాట. మా చెరువులో ఫుల్గా తామరాకులు అయితే ఉండేవి, ఇప్పుడైతే పోయినాయి, లేవు. కొన్ని కొన్ని ఉన్నాయి అక్కడక్కడ. తామర పూలు కనిపిస్తున్నాయి కదా, వారినే కాసినాయి అనమాట గట్టు పక్కనే. ఇలా వెదర్ అయితే చాలా కూల్ కూల్గా ఉందన్నమాట. కూల్ క్లైమేట్ చూస్తున్నారు కదా, మీకే కనిపిస్తుంది. మబ్బు మబ్బులు పట్టి చీకటిగా అయితే ఉంది. ఇంకా మా చెరువు పక్కనే అలా ఆనుకుని కాలువ అయితే ఉంటుందన్నమాట. చాలా పెద్ద కాలువ. ఇక్కడంతా చాలా చాలా బాగుంటుంది చూడటానికి. మేమైతే గాలికి ఎగిరిపోతున్నాం అనమాట. చూడండి అసలు గాలికి హెయిర్ అయితే మొత్తం చెదిరిపోతుంది, అంత గాలి వేస్తుంది అనమాట. నేనైతే ఎగిరిపోయేలా ఉన్నాను, అంత మంచి గాలి అయితే వేస్తుంది. చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇంత ఎండ నుంచి అయితే ఉపశమనం అనిపించింది అనమాట.
మా చెరువు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఊర్లో చెరువు అయితే చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మా విలేజ్ కూడా చాలా చాలా బాగుంటుంది. మేమైతే ఇంకా వెళ్ళిపోతున్నాం చెరువు దగ్గర నుంచి. నాతో పాటు పిల్లలు కూడా వచ్చారనమాట. మేము వెళ్ళిపోతున్నాం ఇంకా ఇంటికి. మేము ఇలా వెళ్ళిపోతూ ఉంటే పక్కనే ఒక గుడిసె అయితే ఉంది. ఈ గుడిసె కూడా గాలికైతే ఎగిరిపోయిందనమాట. మీరు చూస్తే కనపడుతుంది, మొత్తం దానిపైన వేసిన బరకం అంతా ఎగిరిపోయింది గాలికి. ఈ పూరి గుడిసె కూడా పడిపోయేలా అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు చల్లగా ఉందని చెప్పి మొన్న అయితే ఆవకాయ పచ్చడి పట్టించాం కదా, అదైతే తీసుకున్నాం అనమాట. కొంచెం అంటే వేడిగా ఉన్నప్పుడు పచ్చడి అయితే వేసుకోకూడదంట, ఎండలో వేడి చేస్తుందని చెప్పి మా నాన్నమ్మ చెప్పింది. చల్ల మాటలు ఉన్నప్పుడు వేసుకోవాలని చెప్పి, అందుకని వెదర్ అయితే కూల్గా ఉందని చెప్పి కొంచెం పచ్చడి అయితే తీసుకున్నాము. ఇంకా పప్పు అయితే చేశాను అనమాట. పప్పు పచ్చడి నెయ్యి కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పి పచ్చడి అయితే తీసుకుంటున్నాం అనమాట తినడానికి. పచ్చడి చూస్తుంటే ఎంతమందికి నోరూరుతుంది ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇంకా నేను పప్పు అయితే చేశాను. ఇంకా పప్పు పచ్చడి నెయ్యి అయితే వేసుకుని అయితే తిన్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నెయ్యి కూడా మా ఇంట్లోదే సొంత నెయ్యి అన్నమాట. మేము పాలు వేయించుకుంటాం కదా, దాని నుంచి అయితే నెయ్యి తీసుకున్నాం అనమాట. పూస పూసగా ఉండే నెయ్యి అనమాట. GRB నెయ్యి కాదు, ఇంట్లో సొంత నెయ్యి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కాసుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ప్రేయర్ నుంచి వచ్చి వంట చేసుకుని తినేసరికి లేట్ అయిపోయింది, అప్పటికే ఆకలేస్తుందని చెప్పి ఇంకా అలానే వేసేసుకున్నాం అనమాట. వేసుకుని తినేసాము. ఇంకా తిన్న తర్వాత వాకలంతా అయితే గాలి వాన వచ్చింది కదా, వర్షం వల్ల మొత్తం ఆకులు అవన్నీ పడిపోయినాయి అనమాట. ఇవన్నీ అయితే క్లీన్ చేసేసాను. వాకలదంతా తుడిచేస్తున్నాను అనమాట. నీట్గా తుడిచాను. ఇంకా చెమ్మకైతే రావట్లేదు, బాగా తడిగా ఉంది వాకలి. ఇప్పటి వరకు వర్షం పడింది కదా, ఆ తడి వల్ల అయితే ఆకులు అవి రాలేదు సరిగా. వచ్చిన మటుకైతే నీట్గా తుడిచేసాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర, అంటే మా అత్తగారి ఇంటి దగ్గర అయితే షేర్ చేశాను. అది వేరేలా ఉంటుంది. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడైతే చుట్టూరు నీట్గా అయితే తుడిచేసాను. చాలా ఆకులు అవన్నీ వచ్చినాయి అనమాట. ఎందుకంటే చెట్లు కదా, మా ఇంటి చుట్టూరు బాగా ఎక్కువ చెట్లు ఉంటాయి కదా, గ్రీనరీ ఎక్కువ వల్ల ఈ వర్షం అదే పడితే ఆకులన్నీ వచ్చి పడిపోతాయి అన్నమాట. అందుకు చాలా చిరాకు అయిపోద్ది. వచ్చిన మటుకైతే ఈ తడిగా ఉండడం వల్ల చీపురుకైతే రాలేదు. వచ్చిన వాటిని తుడిచేసి నీట్గా ఎత్తేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తుడవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈవినింగ్ అయితే అయ్యింది. That's all for the video friends. Please like, share and subscribe.